హైదరాబాద్ నగరంలో నాలాల ఆక్రమణల తొలగింపును హైడ్రా మరింత ముమ్మరం చేసింది. వరద నీరు సాఫీగా వెళ్లేలా నాలాల్లోని చెత్త, వ్యర్థాలను తొలగిస్తూనే ఇరువైపులా ఆక్రమణలపై కూడా దృష్టి సారిస్తోంది. ఈ మేరకు హుస్సేన్ సాగర్కు వరద నీరు మోసుకొచ్చే పికెట్ నాలా, కూకట్పల్లి నాలా, బుల్కాపూర్ నాలాలపై ఉన్న ఆక్రమణలను పరిశీలించిన హైడ్రా కమిషనర్ నిర్ణీత వెడల్పు కంటే తక్కువగా ఉన్న చోట ఆక్రమణలను వెంటనే కూల్చివేసి వరద నీటికి దారి చూపించాలని అధికారులను ఆదేశించారు. దీంతో రంగంలోకి దిగిన హైడ్రా మాన్సూన్ బృందాలు ఖైరతాబాద్, తుమ్మలబస్తీ పరిసరాల్లోని బుల్కాపూర్ నాలాపై ఉన్న ఆక్రమణలను తొలగించారు. అటు కూకట్పల్లి ఐడియల్ చెరువు నుంచి మొదలయ్యే నాలా చాలా చోట్ల 2 మీటర్లకే పరిమితమైంది. నాలాల ఆక్రమణల విషయంలో హైడ్రా తీసుకుంటున్న చర్యలపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సతీష్ అందిస్తారు.
హైదరాబాద్ మహానగరంలోని నాలాల ఆక్రమణపై దృష్టి సారించినటువంటి హైడ్రా నాలాలు కుంచించిపోకుండా వరద నీరు సాఫీగా వెళ్లేలా చర్యలు తీసుకుంటుంది. ఇప్పటికే బేగంపేటలో ఉన్నటువంటి పికెట్ నాలాతో పాటు కూకట్పల్లి నాలా, బుల్కాపూర్ నాలా మీద ప్రత్యేకంగా దృష్టి సారించింది. హైడ్రా కమిషనర్ రంగనాథ్ స్వయంగా నాలాల మీద ఆక్రమణలు పరిశీలించి వెంటనే తొలగించాల్సిందిగా అధికారులకు ఆదేశించారు. చాలా వరకు నాలాలు అనేది కుంచించుకుపోయాయి. దాదాపు 10 నుంచి 15 మీటర్లు ఉండాల్సినటువంటి నాలాలు 5 నుంచి 8 మీటర్ల వెడల్పునకు కుంచించుకుపోవడంతో చాలా చోట్ల వరద నీరు వెళ్లేందుకు ఆస్కారం లేకపోవడంతో సమీప కాలనీలు కావచ్చు, ఎగువ ప్రాంతాలను వరద నీరు ముంచెత్తుంది. అంతేకాకుండా మామూలుగా సమయంలో ఏదంటే బురద నీరు అంటే ఇళ్ల నుంచి వచ్చేటువంటి వ్యర్థాలు కావచ్చు, మురుగునీరంతా వెళ్ళడానికి కూడా ఇబ్బందికరంగా మారింది. నాలాల్లో చాలా వరకు చెత్త చెదారం నిండిపోవడం కూడా ఒక రకంగా వరద నీరు వర్షాలు పడినప్పుడు వరద నీరు ముంచెత్తడానికి గల కారణమవుతుందని గుర్తించినటువంటి హైడ్రా ఈ నాలాలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పేసి నిర్ణయించుకుంది. ఆ క్రమంలోనే నాలాల ఆక్రమణలపైన దృష్టి సారించినటువంటి హైడ్రా ప్రస్తుతం బుల్కాపూర్ నాలా ఒకటైతే రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి నుంచి ప్రవహిస్తూ హుస్సేన్ సాగర్ వరకు వరద నీరునంతా కూడా మోసుకొస్తుంది. ఈ మార్గంలో దాదాపు కిలోమీటర్ల కొద్దీ ఈ బుల్కాపూర్ నాలా అనేది ఆక్రమణలకు గురైంది. చాలా చోట్ల నాలాను ఆక్రమించి ప్రహరీ గోడలు కావచ్చు, సమీపంలో ఉన్నటువంటి నివాసాలన్నీ కూడా ఆక్రమించి నిర్మాణాలు ఏర్పాటు చేయడంతో వరద నీరుకంతా కూడా అడ్డంకిగా మారింది. దీన్ని పూర్తి స్థాయిలో పరిశీలించినటువంటి హైడ్రా కమిషనర్ రంగనాథ్ నాలా మీద ఆక్రమణలు తొలగించే ప్రక్రియ అయితే మొదలుపెట్టారు. అందులో భాగంగా ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి ఆనంద్ నగర్కు సమీపంలో ఉన్నటువంటి శ్రీధర్ ఫంక్షన్ హాల్ వెనుక వైపున నాలా 10 మీటర్లు ఉండాల్సింది కేవలం 5 మీటర్లు మాత్రమే మిగిలింది. సో ఆ మిగతా భాగం ఏదైతే ఆక్రమణకు గురైందో దాన్ని తొలగించాల్సిందిగా అధికారులకు ఆశించడంతో సిబ్బంది అంతా ఇక్కడికి చేరుకొని ఆక్రమణకు గురైనటువంటి ఆ ప్రాంతాన్ని అంతా కూడా తొలగించారు. అంతేకాకుండా నాలలో పేరుకుపోయినటువంటి చెత్త చెదారాన్ని కూడా తొలగిస్తూ వరద నీరు సాఫీగా వెళ్లేలా చూడడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఈ బుల్కాపూర్ నాలాతో పాటు పికెట్, అదేవిధంగా కూకట్పల్లి ఐడియల్ నాలాకు సంబంధించి కూడా హైడ్రా ప్రత్యేకంగా దృష్టి సారించింది. కూకట్పల్లిలోని ఐడియల్ చెరువు నుంచి మొదలైనటువంటి నాలా వెడల్పు 7 మీటర్లు ఉండాల్సి ఉండగా చాలా చోట్ల 2 మీటర్లకే పరిమితమైంది. దీంతో అక్కడ హబీబ్ నగర్, శ్రీహరి నగర్, శివశక్తి నగర్ మొత్తం కూడా ప్రతి వర్షాకాలంలో నీట మునగడం, జలమయంగా మారడం అనేది పరిపాటిగా మారింది. దీంతో అక్కడ దాదాపు వర్షం పడిన ప్రతిసారి నడుముల లోతు నీళ్లు ఉంటాయని చెప్పేసి స్థానికులు హైడ్రాకు ఫిర్యాదు చేయడం జరిగింది. స్థానికుల ఫిర్యాదులను పరిగణలోకి తీసుకొని నాలాను ఆనుకుని ఉన్నటువంటి ఆక్రమణలకు సంబంధించి కూడా హైడ్రా ప్రత్యేకంగా దృష్టి సారించి అక్కడ ఆర్సీ అదేవిధంగా ఎన్కేఆర్ ఫంక్షన్ హాల్లకు సంబంధించినటువంటి నిర్వాహకులు 3 మీటర్లకు పైగా ఆక్రమణకు పాల్పడినట్టుగా గుర్తించింది. దానికి సంబంధించి 2 ఫంక్షన్ హాల్ల పొడవున ఆక్రమణలను తొలగించి వరద నీరు సాఫీగా వెళ్లేలా చూసింది. అయితే చాలా చోట్ల దాదాపు ఈ నాలాల మీద దాదాపు 900 ప్రాంతాల్లో ఏదైతే కల్వర్ట్లు ఉన్నాయో ఆ కల్వర్ట్ల వద్ద పెద్ద ఎత్తున ఈ చెత్తా చెదరం కావచ్చు, ప్లాస్టిక్ వ్యర్థాలు, అదేవిధంగా ఈ ఫామ్కు సంబంధించినటువంటి చాలా వ్యర్థాలు అనేది పేరుకుపోవడం కూడా వరద నీరు సాఫీగా వెళ్లేందుకు వీలు లేకుండా ఉన్నట్టుగా గుర్తించింది. అదంతా కూడా దాదాపు హైడ్రా మాన్సూన్ బృందాలన్నీ కూడా ఎప్పటికప్పుడు దాన్ని పరిశుభ్రం చేస్తూనే ఉన్నాయి. దాదాపు మాన్సూన్కు సంబంధించి 150 టీములు, అదేవిధంగా డిఆర్ఎఫ్కి సంబంధించి 51 టీములు నిరంతరం పనిచేస్తూ నాలాల వద్ద కావచ్చు, అంటే వరద నీరు నిలిచేటువంటి ప్రాంతాలకు సంబంధించి వరదని ఇబ్బంది లేకుండా ఉండేందుకు అయితే చర్యలు అయితే కొనసాగుతున్నాయి. దాదాపు 4000 మందితో ఈ మాన్సూన్కు సంబంధించినటువంటి చర్యలు చేపట్టినటువంటి హైడ్రా ఆ నాలాల ఆక్రమణల మీద ప్రత్యేకంగా దృష్టి సారించి వచ్చేటువంటి ప్రతి ఫిర్యాదును కూడా పరిశీలించి ఆక్రమణలు తొలగించేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఈ వర్షాకాలంలో నగరంలో చాలా చోట్ల కూడా 2 సెంటీమీటర్లు కురవాల్సిన వర్షం 10 సెంటీమీటర్లు, 5 సెంటీమీటర్లు కురవాల్సిన చోట 10 సెంటీమీటర్ల వర్షం కురుస్తున్నటువంటి నేపథ్యంలో ఒక్కసారిగా ఆ ప్రాంతం అంతా కూడా జలమయంగా మారుతుంది. స్థానికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆ వరద నీరు వెళ్ళేటువంటి మార్గాలన్నీ కూడా మూసుకుపోవడంతో స్థానికులు చాలా ఇబ్బంది పడుతున్నటువంటి దృష్ట్యా ఈ వర్షాకాలంలో అలాంటి సమస్యలు ఉత్పన్నం కాకూడదు, వచ్చే వర్షానికల్లా కూడా పూర్తి స్థాయిలో నాలాలు వరద నీరు సాఫీగా వెళ్లాలని నిర్ణయించినటువంటి హైడ్రా అందుకు సంబంధించినటువంటి చర్యలు అయితే కొనసాగిస్తుంది. ప్రస్తుతం నాలాల పరిశుభ్రతే కాదు, ఆక్రమణల తొలగింపు కూడా ముమ్మరంగా కొనసాగిస్తుంది హైడ్రా. కెమెరామెన్ రమేష్తో సతీష్, ETV news, Hyderabad.